సర్వశక్తిమంతుడైన దేవ, మహోపకారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, ఈరోజంతా కూడా నీ ప్రియ బిడ్డలమైన మాతో ఉండి మమ్ములను మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాను. జాలిగలగైన మీ హస్తములో మమ్మల్ని భద్రపరచండి ప్రభా. నీ కృప చాటున మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు తండ్రి. మరలా ఒక్కసారి మా ఆంధ్ర రాష్ట్రంలో తండ్రి, ముఖ్యముగా మా దేశంలో దైవ సేవకులను దయచేసి మీరు ముట్టి ఒక స్వచ్ఛమైన మీ వాక్యమును బోధించున్నట్లుగా ఒక్కొక్కరిని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను. ఎందరో దైవ సేవకులు ఉన్నారు స్వామి. చాలామంది వంకరగా బోధిస్తూ, తప్పుడు ఉపదేశాలు చెప్తూ, తప్పుడు కార్యాలు చేస్తూ ప్రజలను ప్రభ వారి వెంట తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రజలను మీ దగ్గరికి నడిపించే ఆ శ్రేష్టమైన పరిచర్య మా దైవ సేవకులకి దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామం మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము ఇరవయ్యవ అధ్యాయము. హిజ్కియా మహారాజు గారు ఈ రీతిగా ప్రార్థన చేశాడు. నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితును అని అన్నాడు. అని నీ సన్నిధిలో నేను ఎలాగ నడుచుకుంటునో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటూ ఉన్నాడు. నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో అనని. ప్రియులారా, దేవునికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పాడు. దేవుని సన్నిధిని మనము అనుభవించాలి. ప్రభుని నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా దేవుని సన్నిధిలో నిలబడటానికి నేర్చుకోవాలి. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దావీదురాజు అంటున్నాడు, తాను లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగూ మనవి చేశాను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అని.
లోపల ప్రవేశించి యెహోవా సన్నిధానంలో కూర్చుండి దావీదు చేసిన మనవి. లోపల ప్రవేశించి అంటే దేవుని కుటుంబంలోకి వచ్చిన ప్రతి బిడ్డ దేవుని సన్నిధిని అనుభవించాలి. దేవుని కుటుంబంలోనికి వచ్చిన బిడ్డలు దేవుని సన్నిధి అనుభవించకుండా ఈ స్థలంలో కూర్చుంటే ప్రయోజనం లేదు. నాలుగు గోడల మధ్యన నీవు ఒక వ్యక్తిగానే ఉంటావు. దేవుని సన్నిధి ఉంటే ఆ కృప కలిగినటువంటి దేవుడు నీతో పాటు ఉన్నాడని అర్థం. లోపలికొచ్చిన ప్రతి బిడ్డ కూడా నాతో ప్రభు ఉన్నాడు అనే ఆ మంచి మనస్సు కలిగి ఉండాలి. ఆ అనుభవం లేకి రావాలి. నాతో ప్రభు ఉన్నాడనే అనుభవం నీకు వచ్చిన తరువాత ఆయన నీతో ఉండడమే కాదు, ఆయన సన్నిధి నీతో పాటు ఉంచుతాడు. ఆయన సన్నిధి నీతో ఉంటే ఏం జరుగుతుంది? దావీదు అంటున్నాడు, ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ప్రభు పిల్లలమైన మనము గమనించాల్సింది, ఒకడు మోసం చేసి తన కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటున్నాడు. ఒకడు లంచం తీసుకుని వాని కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటున్నాడు. ఒకడు వడ్డీలకిచ్చి వాని కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటూ ఉన్నాడు. రకరకాల మోసాలు చేసి వాని కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాడు. అయితే దేవుని సన్నిధానంలో మనముంటే మనని, మన కుటుంబాన్ని దేవుడు వృద్ధి చేయడం ప్రారంభిస్తాడు. ఆయన హెచ్చిస్తాడు. ఎంతగా హెచ్చిస్తాడు అంటే దావీదుని ఆ దేశంలో ఉన్న ప్రజలందరికంటే గొప్పగా హెచ్చించాడు. దేవుడు మనల్ని హెచ్చించడం ప్రారంభిస్తే ఆ దేశ ప్రాంతంలో, ఆ దేశంలో, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికంటే హెచ్చుగా నిన్ను హెచ్చిస్తాడు. దేవుని పిల్లలారా, దేవుని మందిరంలోనికి వచ్చి లోపలికి వచ్చి కూర్చొని దేవుని సన్నిధిని అనుభవించకుండా వెళ్ళిపోకండి. దేవుడు ఉన్నాడు ఇక్కడ, ఆయన సన్నిధి ఎక్కడుంది అనేటటువంటి మంచి మనస్సుతో మనం ఈ స్థలంలో కూర్చొని ఆయన్ను ఆరాధించాలి. దేవుని వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. వాక్యంలో చెప్ దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. రెండవ దినవృత్తాంతాలు ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన యందును విన్నపమున నందును లక్ష్యముంచి నీ సేవకుడనైనా నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము అని చెప్పాడు. ప్రియులారా, సొలొమోను గారు చేసిన ప్రార్థన ఇది. ఆయన అంటున్నాడు, మనుషులతో కలిసి దేవుడు భూమి యందు నివాసము చేస్తాడా? ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టచాలవే, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా అని. నిజమే కదా, ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఈ రీతిగా ప్రభుల వారు చెప్పారు. మనము ఆయన పాదపీఠమైన భూమి మీద నివాసము చేస్తూ ఉన్నాం. ఆయన పాద సన్నిధిని మనం ఎప్పుడు కూడా ఏ తొందరపాటు, ఏ తప్పితము చేయకుండా బ్రతకాలి. అందుకు భక్తుడు అంటాడు, ప్రభువా, నేను ఒక మందిరాన్ని కట్టాను, ఆ మందిరంలో మీరు పట్టగలరా? నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన యందు విన్నపమునందును లక్ష్యముంచండి. నీ సేవకుడనైన నేను చేయు ప్రార్థన పెట్టు మొరను దయచేసి ఆలకించండి అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రియులరా, సర్వశక్తిమంతుడైన దేవుని బిడ్డలు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయడం, మొరపెట్టడం ఇలాంటివి మనము నేర్చుకోవాలి. ఆ కృపగల దేవుని సన్నిధానంలో మనం చేసే ప్రార్థన, మనం చేసే మనం మొరపెట్టే మొర ప్రభుల వారు ఆలకించి మనకు ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. రెండవ దినవృత్తాంతాలు ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చెప్పబడిన మాట, ప్రియులారా, నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి తిని అని చెప్పాడు. కాబట్టి దేవుని సన్నిధానంలోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా మనస్సు మెత్తనిదిగా చేసుకోవాలి.
ఆ కృపగల దేవుడు ఈ దాని కాపురస్తుల మీద ఆయన పలికిన మాటలను వినినప్పుడు నిన్ను నీవు తగ్గించుకొని వస్త్రాలు చింపుకొని ఆయన సన్నిధిని కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే ఆ కృపగలిగిన దేవుడు నీ మొర ఆలకించి నీకు ప్రత్యుత్తరమును దయచేస్తాడు. దేవుడు ఆ రీతిగా గొప్ప కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. దేవుని సన్నిధానంలోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా హృదయాన్ని మెత్తన చేసుకోవాలి. వస్త్రములు కాదు, మన హృదయాలను చింపుకోవాలి. మన హృదయం లోపటున్న ప్రతి కల్మషాన్ని కూడా పూర్తిగా తొలగించుకోవాలి. అప్పుడే ప్రభు ఆయన సన్నిధానంలో మనలో కలిగిన ఈ గొప్ప మార్పును బట్టి ఆ గొప్ప దేవుడు మన మనవి ఆలకించి మనకు ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. కాబట్టి ప్రభు సన్నిధి అనేది చాలా ప్రాముఖ్యమైనది. భక్తుడు దావీదు గారు కీర్తనలు ఐదవ అధ్యాయం మూడవ వచనంలో చెప్పబడిన మాట, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అని చెప్పాడు. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఉదయాన్నే లేస్తాం, అయితే ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అని అన్నాడు. చాలామంది భక్తులు, చాలామంది బిడ్డలు ఉదయాన లేచి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఉదయాన లేచి ప్రార్థించేటప్పుడు నిజంగా మనము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి మనము కనిపెట్టుకొని ఉన్నామా అనేది ముఖ్యం. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి, ప్రభు సన్నిధిలో నేనున్నానా? నా ప్రార్థన ప్రభు సన్నిధానానికి చేరుతూ ఉందా? ఆయన సన్నిధిలో నేను ప్రార్థన చేసి కనిపెట్టుకొని ఉన్నానా? ఆయన వద్ద నుండి నాకు ప్రత్యుత్తరము వస్తుందా అని ప్రభు సన్నిధిని జాగ్రత్తగా మనం వెదికేవారుగా ఉండాలి. ఉదయాన లేచి ఏదో ఆచార ప్రకారంగా మనం ప్రార్థన చేయడం కాకుండా ఆయన సన్నిధిని జాగ్రత్తగా కనిపెట్టి మనం ప్రార్థించేవారుగా ఉండాలి. ఆ అనుభవం లేకి మనమందరము వెళుదుము గాక. ఆమేన్.